హరే కృష్ణ. srimadbhagavatam మూడవ స్కందం ఇరవై ఆరవ అధ్యాయంలో సముద్రం ఏదైతే ఉందో ఇది మన శరీరంలో ఉన్నటువంటి ఉదరం అంటే మన కడుపు ఏదైతే ఉందో దానికి అధిష్టాన దైవంగా చెప్పబడింది. కనుక ఒకవేళ ఎవరికైనా సరే దాహం వేయడంలో లేదా ఆకలి వేయడంలో ఇబ్బంది ఉన్నట్లయితే ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే వారు సముద్ర స్నానం చేసినట్లయితే దాహం వేయడంలో లేకపోతే ఆకలి వేయడంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయని చెప్పబడింది. శ్రీల ప్రభుపాదులు వారు ఏమంటారంటే ఈ సముద్ర స్నానం అనేది కేవలం ఆకలి, దప్పిక వీటిని క్రమపరచడం కోసం మాత్రమే కాదు, అలాగే సముద్ర స్నానం అనేది చర్మానికి చాలా మంచిదని కూడా చెప్తారు. మరి ఇలాంటి అనేకమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు మనకి సకల వేద శాస్త్రాల యొక్క సారమైనటువంటి శ్రీమద్భాగవతంలో చెప్పబడ్డాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ దయచేసి శ్రీమద్భాగవతాన్ని చదవండి. ఎన్నో ఆరోగ్యపరమైనటువంటి, ఆధ్యాత్మికపరమైనటువంటి, సంఘపరమైనటువంటి అన్ని తరగతులకు చెందినటువంటి జ్ఞానాన్ని వెంటనే పొందండి. హరే కృష్ణ. శ్రీమద్భాగవతంకి జై.